అయ్యా, ఈరోజు మన మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు మా దేవరకొండ బస్తీ డివిజన్ మాదిగ దండోరా నుంచి నేను దూరపల్లి సురేష్ మాదిగను ఈ అన్న లక్ష డప్పుల కోసము ఏదైతే పిలుపునిచ్చిండో నా నుంచి నేను వెంకటేశ్వర డివిజన్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ నా పార్టీ కూడా పక్కన పెట్టి నేను మందకృష్ణ మాదిగ అన్న పిలుపు కోసం ముందుకు వచ్చిన నేను ఈ ఐదు డప్పులతో ముందుకు వచ్చి మా వెంకటేశ్వర డివిజన్ ప్రతి బస్సుకి నేను రోజు రోజు తిరిగి ఈ ఐదు డప్పులతోటి ఐదు వందల నుంచి ఐదు వేల వరకు అన్న ఏడు తారీఖు ఏదైతే ప్రోగ్రాం పెట్టిండో ఆ ప్రోగ్రాంకి నేను నాంది పలుకుతున్నాను, ముందుకు వచ్చాను. నాతో పాటు నా సోదరులు ఆ సజ్జుబాయి, మన ముజ్జుబాయి, రామచంద్ర గారు, నాగేష్ గారు, మన ప్రియతమ నాయకుడు మన వెంకటేష్ ఆల్రెడీ ఎంఆర్పిఎస్ లీడర్ డివిజన్ అధ్యక్షులు, ఈయన కూడా పిలుపు పిలుపు మేరకు నా పిలుపు మేరకు వచ్చాడు. ఇదే విధంగా మేము ప్రతి బస్సుకి రేపటి నుంచి ప్రతి ఇంటింట మా మాదిగ బిడ్డలకు పోయి ఈ అయ్యా మన లక్ష డప్పులు కోసం మనము ముందుకు పోవాలి, లేకుంటే మన వర్గీకరణ ఆగేటట్టుంది అని మేము ముందుకు వచ్చినాము. ఇదే విధంగా మాకు ఈ సహకరించిన మా సోదరులందరూ, లేడీస్, మా అక్కలు, మా వదినలు, మా తల్లులు వీళ్ళందరూ వచ్చినందుకు నేను ధన్యుడినైనాను. ఈ మా దేవరకొండ బస్సు నుంచి ప్రత్యేకంగా ఏది కార్యక్రమం అయినా ఫస్ట్ మేము మొదలు పెడతాము. మా బంజారా డివిజన్ నుంచి మాది పాత బస్సు నూట యాభై ఏళ్ళ చరిత్ర గల మాదిగ బస్తీ ఇది. ఈ బస్సుకి మాకు ఇంతమంది సహకరించే మా మందకృష్ణ మాదిగ అన్నకు ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఆయన వెనకాల మేము ఉన్నాము. మందకృష్ణ గారి నాయకత్వం! ఎంఆర్పిఎస్! ఎంఆర్పిఎస్! నాయకత్వం!